Welcome to Praveena's Cookbook. హా, గుమగుమలు. అమ్మ రాసిన వంటల్లో ఈరోజేం వండుతున్నావమ్మా?
కరకరలాడే క్రంచీ లడ్డు. ఈ తయారీ విధానం మీరు ఎక్కడా చూసి ఉండకపోవచ్చు. దీన్ని మా తోటికోడలు కరుణ చేస్తుంది, చూద్దాం.
పావు కేజీ మైదాకి 200 గ్రాములు పంచదార, 200 గ్రాములు నెయ్యి, కొంచెం జీడిపప్పు, అర టీ స్పూన్ ఇలాచీ పౌడర్. గ్రాములు నెయ్యిని వేడి చేసుకుని అందులో జీడిపప్పు వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. అందులో మైదా వేసుకుని 10 నుంచి 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలి. అడుగంటకుండా కలుపుతూ ఉండాలి.
ఈ లడ్డు నువ్వు ఎక్కడ నేర్చుకున్నావు కరుణ?
అమ్మ చేసేది ప్రవీణ. అమ్మ వేరే స్టైల్లో చేసేది. నేను దానిని కొంచెం మాడిఫై చేస్తే ఇలా చేస్తే ఎలా ఉంటుందా అని ట్రైల్ వేసాను. చాలా బాగుంటుంది ఇలా చేస్తే. 15 నిమిషాలు వేపేసరికి ఇది ఇలా ముద్దగా తయారవుతుంది.
ఈ లడ్డు తింటుంటే మధ్యలో భలే కరకరలు వస్తాయి కరుణ. అది మాత్రం భలే ఉంటుంది.
అవును ప్రవీణ, ఈ లడ్డు అంటే అందరికీ చాలా ఇష్టం. మా ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. అడిగి మరీ చేయించుకుంటారు. 15 నిమిషాలకి ఇలా ముద్దగా తయారవుతుంది. ఇలా తయారైన దాంట్లో షుగర్ మెత్తగా గ్రైండ్ చేసి వెయ్యాలి.
షుగర్ పౌడర్ వేసాక ఇలా పొడి పొడిగా అవుతుందా కరుణ?
అవును, ఇలా పొడి పొడిగానే ఉంటుంది. దీన్ని 10 నిమిషాలు ఇలా కలుపుతూ ఉంటే నువ్వు అన్న క్రంచెస్ ఫామ్ అవటం స్టార్ట్ అవుతుంది. 10 నిమిషాలకి ఇలా ముద్దగా ఫామ్ అయ్యింది.
ఏ పంచదార పలుకుల్లా ఫామ్ అవుతున్నాయి, భలే వచ్చాయి.
ఇలా ఫామ్ అవటం మొదలయ్యాక 5 నిమిషాలు కలుపుకుని అప్పుడు స్టవ్ స్విచ్ ఆఫ్ చేసుకోవాలి.
చాలా క్రంచీస్ వచ్చినాయి కరుణ.
దీనిని చల్లారే వరకు ఒక గంట సేపు పక్కన పెట్టేసుకుందాం.
ఈ లడ్డూలకి రుచి అంతా ఈ క్రంచీస్లోనే ఉంది. అలా మెత్త మెత్తగా కరకరలాడుతూ తింటుంటే ఉంటుందబ్బా, ఆ రుచే వేరు. జీడిపప్పులు వేపావు కదా, అవి ఎప్పుడేస్తావు?
ఒక 10 నిమిషాలు చల్లారనిద్దాము. అలా వేయటం వల్ల జీడిపప్పులు మెత్తబడకుండా ఉంటాయి. జీడిపప్పుని మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకుందాం. ఇలా కలిపిన మిశ్రమాన్ని ఒక గంట సేపు పక్కన పెట్టుకుందాం.
ఈ స్మెల్ చూస్తుంటే చాలా చాలా టెంప్టింగ్గా ఉంది. చాలా బాగా వచ్చింది కరుణ.
ఇది పూర్తిగా చల్లారింది. ఇప్పుడు లడ్డూలు చేసుకుందాం. గంటనే కాదు, 2-3 గంటల తర్వాత కూడా లడ్డూలు చేసుకోవచ్చు. చేసుకునే ముందు మిశ్రమాన్ని ఒకసారి కలుపుకుని చేసుకోవాలి. బాగా కలుపుకుని చేసుకోవడం వల్ల లడ్డూలు చుట్టుకోవడానికి వీలుగా ఉంటాయి. తయారైన లడ్డు ఇలా ఉంటుంది. జీడిపప్పుని ముక్కగా వేయటం వల్ల ప్రతి బైట్లో క్రంచీతో కలిసి చాలా రుచిగా ఉంటుంది.
ఈ లడ్డు నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా, మధ్యలో కరకరలాడుతూ అద్భుతం అంటే అద్భుతమండి. ఈ తయారీ విధానం మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.